హాయ్ ఫ్రెండ్స్, ఖైరాన్ గత 4 ఇది. అన్న వేరే అన్న తెలిసిన అన్న రాజంపేట అన్న ఉన్నాడు ఇక్కడ, రెడ్డి అనే అన్న, అన్న పేరు. ఫోన్ చేశాను, రా అని పిలిచాడు, వచ్చాను. చూడండి, వెళ్తున్నాను లోపలికి. అన్న వర్క్ చేసేది ఇదే ఇల్లు. ఇది వాళ్ళ ఇల్లు హౌసు. చూడండి, కొంచెం తీశాను. కెమెరాలు ఉన్నాయి.
వచ్చానా?
ఫ్రంట్ సైడ్ అంతా కెమెరాలు ఉన్నాయి, సీసీ కెమెరా, అందువల్ల తీయడం లేదు. చూడండి, లోపలికి వెళ్దాం. చూడండి, గార్డెన్ మొత్తం అంతా ఎక్సలెంట్గా ఉంది. చూడండి అంతా. చూడండి ఫ్రెండ్స్, ఇది స్విమ్మింగ్ పూల్. అన్న పిలిచాడు అదే పనిగా, అందుకు వచ్చి ఎట్లే వచ్చాను కదా అని వీడియో తీసుకుంటున్నాను, మనకి యూజ్ అవుతుందని. అన్న చిల్డ్రన్స్ ఆడుకునేది. చూడండి, మా ఇల్లు అక్కడ ఉంది ఫ్రెండ్స్. చూడండి, దగ్గరే ఇది అదే ఫ్రెండ్స్ మంది. చూడండి, నేను వర్క్ చేసేది ఇదంతా. ఇంకా ఖైరాన్ అంటే మొత్తం ఇట్లాగే ఉంటుంది. చూడండి, వాటరు ఇంటి వెనకంతా వాటర్ ఇలాగే ఉంటుంది. అలాగే ఇది కిచెను. చూడండి, అన్న దీంతోనే అన్న అన్నీ చేసుకొని తినేదానికి అన్నీ చేసుకుంటాడు అన్నది. ఇది కిచెను. చూడండి, నేను వచ్చేగుడికి అంతా కలిపి పెట్టాడు, చికెన్ పకోడా కలిపి. నీకోసం అదే పని చేస్తాను తమ్ముడు, మన తెలుగు వాళ్ళు అంటే కొంచెం అభిమానం నాకు ఎక్కడున్నా అని అన్నాడు. సరే సరే నా నేను. చూడండి, వేస్తున్నాడు అన్నీ. అన్న చేత కాకపోయినా పాపం నా కోసం వేశాడు. అన్నకు అభిమానం ఎక్కువ. ఈ ఏరియాలో కొంచెం అన్న బాగా మంచి వ్యక్తి. అంటే రెడ్డి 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 అంటే అందరికి తెలుసు. గత నాలుగులో పాత మనిషి, మంచి మనిషి. చూడండి ఫ్రెండ్స్, కబాబ్ చేశాడు. ఎక్సలెంట్ వచ్చింది కబాబు. చూద్దాం ఎలా ఉంటుందో.
రాజేంద్ర.
చెప్పునా.
ఎట్లా అది రాజేంద్ర, చికెన్ పకోడా?
బాగుంది నా టేస్ట్.
బాగున్నదా?
ఎక్సలెంట్ ఉన్నది.
ఏమి ఇబ్బంది లే రాజేంద్ర. ఎప్పుడైనా సరే అన్నా అని ఒక ఫోన్ కొట్టు. అర్ధరాత్రి ఎప్పుడైనా సరే, 12కైనా, 1 గంటైనా, తెల్లారుజామున సరే, ఎప్పుడైనా సరే రాజేంద్ర, చేసుకుని తిందామన్నా అని చెప్పు. అయితే నేను ఆ చేత కాదు బా, చెప్తున్నా. నువ్వు చేసి నేను చేసి ఇద్దరం కలబడి చేసుకొని తిని నాకు కూడా పెట్టుపో. హ్యాపీగా తిన్నాం రాజేంద్ర. నాకు అభిమానం మనోళ్ళంటే. కాబట్టి నేను ఎప్పుడు నా స్వార్థంలే, అందరూ బాగుండాలి, నేను బాగుండాలి కోరుకుంటాను రాజేంద్ర. అదిగాక మేము వైఎస్ఆర్ డిస్టిక్ వాళ్ళం కదా, మాకు అభిమానం ఎక్కువ, బాధ బదనాయం ఉంటుంది. మళ్ళా మంచికి మంచి, డబల్ మంచిగా ఉంటుంది. చెడ్డకు వచ్చే అంత చెడ్డోళ్ళు ఉండం కదా, మీకు తెలుసు కదా. సరే రాజేంద్ర, మంచిది. ఎప్పుడైనా సరే రా, ఏం కావాలన్నా తిని అందరం బాగా కలిసిమెలిసి ఉందాం. సరే రాజేంద్ర, అయితే హ్యాపీగా తిను, ఏం కావాలో తిను బా. కజ్జికాయలు, అత్రాసాలు, లడ్లు, హ్యాపీగా. అయ్యవా, ఏం కాదు. అత్రాసాలు, సద్దలు బాగా తిను. తిను బా, సద్దడ, అత్రాసం బాగా తిను బా. ఏం కావాలో తిను బా. నా ఇంట్లోకి కజ్జికాయలు ఏం కావాలో తిను బా. హ్యాపీగా ఉండాల. నా దగ్గరికి వచ్చిన వాళ్ళను అంత గౌరవిస్తా నేను. నన్ను కూడా అంతే గౌరవిస్తారు ఎక్కడ పోయినా కానీ. ఒకరు రెస్పెక్ట్ ఇచ్చినామంటే నన్ను కూడా నాకు రెస్పెక్ట్ ఇస్తారు కదా.